జై హింద్. Bhanu talks స్వాగతం. మిత్రులారా, రాబోయే రోజుల్లో అంటే రాబోయే ఒక 2-3 సంవత్సరాల్లో భారతదేశ రాజకీయ ముఖ చిత్రం పూర్తిగా మారబోతుంది. నేనేదో 1-2 రాష్ట్రాల్లో వచ్చిన ఎన్నికల ఫలితాల ఆధారంగా ఈ మాటలు చెప్పడం లేదు. 2011లో మన దేశ జనాభా లెక్కలు జరిగినాయి. ఆ తర్వాత 2021లో జనాభా లెక్కలు జరగాల్సి ఉంది. కానీ కరోనా తదితర కారణాల వల్ల జనాభా లెక్కలు జరగలేకపోయాయి. కేంద్ర ప్రభుత్వం జనాభా లెక్కల్ని రాబోయే సంవత్సరం అంటే 2-3 నెలల తర్వాత 2025లో జరిపించాలని నిర్ణయం తీసుకున్నది. అంటే 2025లో జనాభా లెక్కలు పూర్తయిన తర్వాత 2026లో అంటే సరిగ్గా సంవత్సరంన్నర లేదా 2 సంవత్సరాల్లో భారతదేశ పార్లమెంటు, ముఖ్యంగా లోక్సభ స్థానాల పునర్విభజన, రాష్ట్రాల అసెంబ్లీల పునర్విభజన, నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుంది. ముఖ్యంగా లోక్సభ ఇప్పుడు 545 స్థానాలు ఉన్నాయి. అవి బహుశా జనాభా ఇప్పుడున్న జనాభాకి అనుగుణంగా 750 నుంచి 800 వరకు పెరుగుతుండొచ్చు. నూతనంగా ప్రభుత్వం నిర్మించిన పార్లమెంట్లో 880 సీట్ల కెపాసిటీ ఉంచడం జరిగింది. ఆ ప్రకారంగా ఒక అంచనా 800 వరకు కూడా లోక్సభ స్థానాలు పెరిగే అవకాశం ఉంది. మరి లోక్సభ స్థానాలు పెరగడానికి, దేశ రాజకీయ ముఖ చిత్రం మారడానికి ఏమైనా సంబంధం ఉందా అంటే ఖచ్చితంగా ఉన్నది. అది ఎలా అంటే, ఇప్పటికే ఎవరైనా ఢిల్లీ పీఠాన్ని అధిరోహించాలి అంటే అది వయా యూపీ ద్వారానే సాధ్యం. అంటే అత్యధిక స్థానాలు ఉన్న యూపీ, 80 లోక్సభ స్థానాలు ఉన్న యూపీలో ఎవరు ఎక్కువ సీట్లు గెలిస్తే వాళ్ళు ఢిల్లీలో తమ స్థానాన్ని పదిలం చేసుకోగలుగుతారు. అలాంటి యూపీలో బహుశా ఒక 40 స్థానాలు పెరిగి 120 వరకు కూడా సీట్లు పెరిగే అవకాశం ఉంది అని నిపుణులు చెప్తున్నారు. ఇక్కడ ఏ రాష్ట్రాల్లో అయితే జనాభా ఎంత స్థాయిలో పెరిగిందో దాని ప్రకారంగా సీట్ల సంఖ్య పెరుగుతుంది. ఒక అంచనా ప్రకారం కేరళ రాష్ట్రంలో జనాభా పెరుగుదల తగ్గుముఖం పట్టింది లేదా పెరుగుదల ఆగిపోయింది కాబట్టి అక్కడ ఒక స్థానం తగ్గే అవకాశం ఉందని చెప్తున్నారు. మన తెలంగాణలో ఒక 3 స్థానాలు మాత్రం పెరిగే అవకాశం ఉంది. ఈ విధంగా ఏ రాష్ట్రాల్లో జనాభా ఎట్లా పెరిగింది, దానికి అనుగుణంగా నియోజకవర్గాల పునర్విభజన, వాటి సంఖ్య పెంపు జరుగుతుంది. ఏ రాష్ట్రాల్లో అయితే ముఖ్యంగా ఉత్తరప్రదేశ్, బీహార్ లాంటి రాష్ట్రాల్లో జనాభా విపరీతంగా పెరిగింది, ఆ రాష్ట్రాలకు ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉన్నది. ఎందుకంటే జనాభా ఆధారంగా సీట్ల కేటాయింపు జరిగినప్పుడు, ఆ ప్రామాణికం పాటించినప్పుడు ఖచ్చితంగా ఆ రాష్ట్రాలకు సీట్ల సంఖ్యను పెంచాల్సి ఉంటుంది. కాబట్టి ఆ రాష్ట్రాల్లో ఏ పార్టీలు అయితే కీలకంగా వ్యవహరిస్తున్నాయో ఆ పార్టీల చేతుల్లోనే ఇంకా దేశ రాజకీయం నిర్ణయించబడుతుంది. దీన్ని మీరు ఏ విధంగానైనా దీన్ని అర్థం చేసుకోండి. మరొక విషయం, ఇందులో గత పార్లమెంట్లో నిర్ణయం చేసినట్టుగా రాబోయే జనరల్ ఎలక్షన్ నాటికి 33% మహిళా రిజర్వేషన్ కూడా అమలు చేయబడుతుంది. 33% మహిళా రిజర్వేషన్ అమలు చేయబడ్డట్టయితే వచ్చే జనరల్ ఎలక్షన్లో పెరిగిన స్థానాలకు అనుగుణంగా మహిళల ప్రాతినిధ్యం కూడా పార్లమెంట్లో పెరిగితే రాజకీయాల్లో చాలా మార్పులు వస్తాయి. ఎందుకంటే పెద్ద సంఖ్యలో పార్లమెంటు సభ్యులు మహిళలుగా అయినప్పుడు రాజకీయాల్లో ప్రాధాన్యతలు ఖచ్చితంగా మారుతాయి. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడో ఏదో రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన మహిళలు మాత్రమే రాజకీయాల్లో ఉన్నారు. ఇక అప్పుడు ఆ విధంగా ఉండడానికి అవకాశాలు తక్కువ ఉంటాయి. విస్తృతంగా మహిళలు రాజకీయాల్లో క్రియాశీలకంగా వ్యవహరించడానికి అవకాశం దొరుకుతుంది. ఖచ్చితంగా రాజకీయాలు ఈరోజు ఎట్లా ఉన్నాయో ఆ విధంగా ఉండవు అని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మహిళల ప్రాధాన్యత పెరిగినప్పుడు రాజకీయ అంశాలలో కూడా మార్పులు వస్తాయి ఖచ్చితంగా. కాబట్టి నియోజకవర్గాల పెంపు, మహిళా రిజర్వేషన్ తదితర అంశాల వల్ల రాబోయే రోజుల్లో దేశ రాజకీయ ముఖ చిత్రం పూర్తిగా మారిపోతుందని నేను ఊహిస్తున్నాను. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.